మనం పశ్చాత్తాపడి తిరిగి దేవుని యొద్దకు వస్తే ఆయన మీ కుటుంబాల మీద ఉన్న ప్రతి శాపాన్ని తొలగించేస్తాడు. ఏ శాపమైతే అపవాది ఇలా వేసుంచిందో గుడ్డ కప్పి, ఆ శాపం, తరతరాల శాపాన్ని నీ ఇంటి మించి లేకుండా చేస్తాడు. ఆ శాపం నిన్ను సంపాదించుకోనివ్వదు. ఆ శాపం ఉన్నంత వరకు నీ కుటుంబంలో మారరు. ఆ శాపం ఉన్నంత వరకు రోగాల పర్వం నీ కుటుంబంలోంచి బయటికి వెళ్ళదు. ఆ శాపం నీ మీద ఉన్నంత వరకు నీ కుటుంబంలోకి ఎవరికి మార్పు రాదు. ఈరోజు పశ్చాత్తాపపడి గనక నేను తప్పు చేశాను, యథార్థంగా, ఊరికే నోటితో అనడం కాదు, రియలైజ్ అయ్యి నేను తప్పు చేశాను, నా తప్పును క్షమించు అని అడిగితే, ఇక్కడ రాసిన మాట ఏంటంటే, దేవాతి దేవుడే పశ్చాత్తాపపడి ఆయన చెయ్యాలనుకున్న కీడు ఏం చేశాడంట? నా నాకు కరోనా వైరస్ వచ్చినప్పుడు ఏమనిపించింది సార్? నాకు వచ్చినప్పుడు కాదు, దేశానికి వచ్చినప్పుడు ఏమనిపించింది సార్? దేవుడికి చాలా కోపం వచ్చింది మాట అని. కానీ కొంతలోనే దేవుడు జాలిపడ్డాడు మళ్ళీ. లేకపోతే ఇలా కూర్చోగలము మనం?